శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఇక్కడ సాయిబాబా 9 గురువారాల పూజ అయితే చేసుకుంటున్నానండి. మొదటి వారం మొదటి రోజు ఈ విధంగా అనేది పూజ అయితే చేసుకున్నానండి. నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. మీకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది నేను అనుకుంటున్నానండి. నేను పూజ చేసుకోకముందే కొన్ని రోజుల ముందే అయితే నేను ఒక కోరిక అయితే కోరుకున్నాను. బాబాను ఇలా నెరవేరితే నేను పూజ అయితే 9 గురువారాలు అయితే చేసుకుంటానని. ఆ కోరిక నెరవేరింది. ఆ కోరిక ఏంటనేది కూడా నేను మధ్యలో అయితే చెప్తాను. దేని గురించి పూజ చేస్తున్నానని కూడా అయితే చెప్తానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా పూజలకైతే వెళ్ళిపోదాము. నేను ఫస్ట్ అయితే నాకు పూజా మందిరంలో కుదరదు అనేది ఇలా పీఠం అయితే వేసుకున్నానండి. పీఠం వేసుకుని ఒక క్లాత్ పరుచుకొని ఒక 3 గుప్పిలు బియ్యం అనేది పోసుకొని పసుపు కుంకుమలు వేసుకొని బాబా ఫోటో ఉంటే నేను ఇక్కడ పెట్టుకున్నానండి. మీ దగ్గర బాబా విగ్రహం ఉన్నా కూడా పెట్టుకోవచ్చండి. అటు ఇటు పసుపు కుంకుమలు అయితే కూడా పెట్టుకొని పువ్వులతో అయితే ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. తర్వాత దీపాలు అనేది ఈ విధంగా వెలిగించుకున్నాను. అలానే మనం ఏ పూజ చేసినా కూడా ఫస్ట్ గణపతికి అయితే పూజ చేస్తాము, ఆ విఘ్నేశ్వరుడికి. అలానే నేను కూడా ఇక్కడ విఘ్నేశ్వరుడికి అయితే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకొని ఇక్కడ చిన్న బెల్లం ముక్క అయితే నైవేద్యం కింద ఆయనకు పెట్టుకొని పూజనైతే చేసుకున్నాను. ఇక్కడ మంత్రాలు వచ్చి మీరు చదువుకోవచ్చండి, లేకపోతే ఓం గంగానపతేనేమో అనుకోవచ్చండి. నేను ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. తర్వాత నా దగ్గర బాబా విగ్రహం చిన్న విగ్రహం ఉంటే నేను ఇక్కడ పంచామృతాలతో అయితే అభిషేకం అనేది చేసుకుంటున్నానండి. మీ దగ్గర విగ్రహం లేకపోతే మామూలుగా పూజ అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా నేను పంచామృతాలతో పూజ అయితే చేసుకున్నాను. ఫస్ట్ వాటర్ పోసాను. తర్వాత విభూతితోటి అయితే నేను అభిషేకం అనేది చేసుకున్నానండి. తర్వాత పాలు, పెరుగు, తేనె, పంచదార, నెయ్యి అన్నిటైతే పంచామృతాలతో అయితే పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నానండి. అభిషేకం అనేది నేను ఎందుకు చేశాను అనేది అయితే మీకు ఇప్పుడు చెప్తా చూడండి. మా పిల్లలు ఎగ్జామ్ మంచిగా రాస్తే, అంటే తను 5th class నుంచి 6th క్లాస్కి అయితే మా పాప అయితే వెళ్తుంది. తను మంచిగా మార్కులు తెచ్చుకుంటే నేను బాబాకైతే పూజ అయితే చేస్తానని అనుకున్నానండి. మా ఇద్దరు పిల్లలు కూడా మంచిగా మార్కులు అయితే తెచ్చుకున్నారు. అందుకే బాబాకు మొక్కు ఉంది కాబట్టి నేను ఇక్కడ ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఎగ్జామ్ అయిపోయింది, వాళ్ళకు హాలిడేస్ కూడా అయితే ఇవ్వడానికి ఇంకా ఒక 1 వీక్ అయితే ఉందండి. అంతే. నేను ఈరోజు గురువారము ఇంకా స్టార్ట్ అయితే చేశాను. మంచిగా రిజల్ట్ కూడా అయితే వచ్చిందని ఈ విధంగా అయితే పంచామృతాలతో అయితే నేను అభిషేకం అయితే చేసుకుంటున్నా చూడండి. ఆ బాబా నిజంగా నేను అనుకున్న కంపల్సరిగా నెరవేర్చాడండి. నిజంగా బాబాను మనం ఏదనుకుంటే అది కంపల్సరిగా నెరవేరుస్తాడు. ఇది నేను చాలా 5 రోజులు 5 దీపాలలో పూజలప్పుడు కూడా అయితే నేను చూశాను. అవి పూజ వీడియోలు కూడా అయితే మన ఛానల్లో ఉన్నాయి, ఎవరన్నా చూడకపోతే చూడండి ప్లీజ్. ఈ విధంగా పంచామృతాలతో అభిషేకం చేసుకున్న తర్వాత హారతి అయితే ఇచ్చి మళ్ళీ బాబా విగ్రహం క్లీన్ చేసుకొని గంధం కుంకుమ బొట్లతో అయితే పెట్టుకొని ఒక చిన్న ప్లేట్ పెట్టుకొని బాబా విగ్రహము బాబా పాదాలు ఉంటే నా దగ్గర ఈ విధంగా అయితే పాదాలు బాబా విగ్రహం పెట్టుకొని తర్వాత ఈ విధంగా అయితే నేను బాబాకు బాబా చాలీస్ అయితే ఈ విధంగా చదువుకుంటూ ఒక్కొక్క ద్రాక్ష పండు అయితే నేను బాబాకు ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నానండి. నేను ఈ నడమ ఫ్రూట్స్ కూడా అయితే ఇలా పెట్టుకుంటున్నాను చదువుకుంటూ. పువ్వులుంటే పువ్వులు పెట్టుకోవచ్చు, లేకుంటే ఇలా ద్రాక్ష అయినా లేకపోతే అక్షింతలైనా ఏవైనా పెట్టుకోవచ్చని నేను ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకోవాలని పర్టికులర్గా ఏం లేదు, ఏదో నా తృప్తి కోసం నేను బాబాకైతే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే బాబాకు ఒక్కొక్కటి అయితే పెట్టుకుంటున్నాను. తర్వాత నేను ఇక్కడ పువ్వులతో కూడా అయితే చేశానండి. మనకు నైవేద్యం వచ్చేసి మన చపాతి పెట్టొచ్చండి బాబాకు, శనగలు కూడా అయితే పెట్టొచ్చు, ఏదైనా కూడా పెట్టొచ్చండి బాబాకు. దూద్ పేడ అవన్నీ అయితే నైవేద్యం కింద అయితే పెట్టొచ్చు. తర్వాత నేను ఈ విధంగా అయితే అర్చన చేసుకుంటూ స్వామివారికి బాబా చాలీసా చదువుకుంటూ ఈ విధంగా ద్రాక్ష పెట్టుకున్నాను. అలానే పువ్వులు పెట్టుకుంటున్నానని చెప్పాను కదా, పువ్వులు కూడా అయితే ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నా చూడండి. ఒక్కొక్క పువ్వు తీసుకొని ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాను. ఎక్కువ పువ్వులు లేకపోతే అక్షింతలైనా యూజ్ చేసుకోవచ్చు అండి మనము. నేను ఈ విధంగా అయితే చామంతి పువ్వులు, గులాబీ పువ్వులతో అయితే బాబా విగ్రహం చుట్టూరు ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నానండి. తర్వాత ఇక్కడ మల్లె పువ్వులు కూడా నా దగ్గర విడిగా ఉంటే ఒక్కొక్క పువ్వు అయితే ఈ విధంగా చదువుకుంటూ పెట్టుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా అయితే నేను బాబాకు పువ్వులతో అయితే ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. తర్వాత బాబాకు ఈ బూదితోటి అయితే నేను చదువుకుంటూ కొంచెం కొంచెం ఈ బూదిని అయితే వేసుకున్నానండి. ఈ బూది కూడా మీ దగ్గర ఈ బూది కూడా ఉన్నా ఈ బూది పూజ అయినా చేసుకోవచ్చండి. మొదటి గురువారం అయితే పూజనైతే నేను ఈ విధంగా అయితే చేసుకున్నానండి. మీకు కూడా ఏదన్నా కష్టము ఇబ్బంది అనిపిస్తున్నప్పుడు ఈ విధంగా అయితే అంటే మనం మనసులో కోరిక కోరుకుని పూజ అయితే స్టార్ట్ చేసుకోవచ్చండి. 5 రోజులు 5 దీపాల పూజ కూడా మంచి రిజల్ట్ అయితే తెలుస్తుందండి 5 రోజులలోనే. చూడండి, ఈ విధంగా అయితే మల్లె పువ్వులతోటి అయితే మళ్ళీ స్వామివారి ఫోటో దగ్గర నేను ఇలా వేసుకుంటూ చదువుకుంటున్నానండి. నేను ఈరోజు నైవేద్యం వచ్చేసి శనగలు పెట్టానండి. ఈ విధంగా అయితే చదువుకుంటూ చేసుకున్నాను. కొంచెం అంటే కొంచెం లెంత్గా ఉన్న వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. తర్వాత దీపాల దగ్గర ఇలా పువ్వులు అయితే పెట్టుకున్నానండి. తర్వాత మీకు చెప్పాను కదా, ఈ బుద్ధ కూడా అయితే ఈ విధంగా అయితే ఒక చిన్న ప్లేట్ తీసుకొని ప్లేట్లు అయితే ఈ విధంగా అయితే నేను స్వామివారికి చదువుకుంటూ ఈ విధంగా అయితే బాబా చాలీసా ఈ బుద్ధ కూడా అయితే వేసుకున్నానండి. చూడండి, ఈ బుద్ధ కూడా ఈ విధంగా వేసుకున్నాను. నేను తర్వాత అటు ఇటు దీపాలు కూడా అయితే పెట్టుకున్నానండి. అక్కడ దీపాలు ఉన్నాయి, మళ్ళీ ఇక్కడ కూడా దీపాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ మీకు కనిపించలేదు, ఇక్కడ కింద అయితే దీపాలు పెట్టాను. చూడండి, ఈ విధంగా అయితే ఈ బుద్ధ అయితే పూజ అయితే చేసుకుంటున్నాను.
ఈ విధంగా అయితే పూర్తి అయిపోయిన తర్వాత ఇక్కడ దీపాలు అయితే వెలిగించుకున్నాను చెప్పా కదా. ఆల్రెడీ కొబ్బరికాయ కూడా కొట్టుకొని ఇక్కడ అగరబత్తులతో స్వామివారికి ఇలా ధూపంలాగా అయితే చూపించుకొని ఇక్కడ హారతి అయితే ఇచ్చుకుంటున్నానండి. ఇక్కడ ఈ విధంగా అయితే హారతి అయితే ఇచ్చుకున్నాను. స్వామివారికి అయితే ఈ విధంగా అయితే హారతి అయితే చూపించాను. తర్వాత పంచహారతి కూడా అయితే నేను స్వామివారికి పంచహారతి కూడా ఇచ్చాను. అలానే ధూపం కూడా అయితే స్వామివారికి ధూపం కూడా అయితే వేసుకున్నానండి. మొదటి రోజు పూజ అనేది ఈ విధంగా అయితే నేను చేసుకున్నానండి. ఇక్కడ సింపుల్గా అయితే ఈ విధంగా మీకు పూజ అయితే చూపించాను. ఏదైనా మనకు ఇబ్బంది అనిపించినప్పుడు బాబాను తలుచుకొని బాబాను మొక్కుకొని తర్వాత మనకు కోరిక నెరవేరినా నెరవేరకపోయినా మనగాను ఆయనకు పూజ చేసుకుంటే కంపల్సరీగా ఆయన ఏదో ఒక మార్గం అయితే చూపిస్తాడు ఆ తండ్రి. ఈ విధంగా అయితే నేను పిల్లల ఎగ్జామ్ అప్పుడు అనుకున్నాను, నాకైతే కోరిక నెరవేరింది. ఈ విధంగా అయితే పూజ అయితే మొదటి వారం ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. అలానే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి వీడియోని అనేది షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. లైక్ చేయండి కంపల్సరీ. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా కొంతమందికి అనేది రీచ్ అవుతుంది. ప్లీజ్ ఇలానే మీ సపోర్ట్ ఉండాలని అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి.